9TV Telugu digital news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో పట్టణ ప్రజలకు కొత్త చట్టాలపై ఆత్మకూరు రూరల్ సీఐ నాగభూషణ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలోని కేంద్రం తీసుకొచ్చిన మూడు చట్టాలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయని ఆత్మకూరు సీఐ నాగభూషణ్ తెలిపారు. ఇండియన్ పీనల్ కోడ్ (ఐపీసీ) స్థానంలోని భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ (సిఆర్పిసి) స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత చట్టాన్ని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ (ఐఈఏ) స్థానంలోని భారతీయ సాక్ష్య అధినియం చట్టాన్ని కేంద్రం తీసుకొచ్చిందన్నారు. ఈ కొత్త చట్టాలతోటి దేశ న్యాయ వ్యవస్థలోని ఎన్నో కీలక మార్పులు చోటు చేసుకుంటాయని, జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో పోలీసులకు కంప్లైంట్ రిజిస్ట్రేషన్, ఎన్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ మోడ్ల ద్వారా కూడా సమన్లు పంపడం, క్రూరమైన నేరాలకు సంబంధించి వీడియోగ్రఫీ తప్పనిసరి వంటి నిబంధనలు కొత్త చట్టాల ద్వారా అమల్లోకి వస్తాయని అన్నారు. రాజ్యాంగంలో పొందుపరిచిన ఐడియాలజీలను దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత సామాజిక వాస్తవాలను, నేరాలను పరిష్కరించేందుకు, వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి మెకానిజాన్ని ఈ చట్టాలు అందిస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు rural CI Nagabhushan, Atmakur municipal commissioner Hariprasad, Atmakur SI Venkata Narayana Reddy, Kothapalli SI Hariprasad, police సిబ్బంది పాల్గొన్నారు.
దాన్ని తీసుకొని అతను ఖచ్చితంగా హాజరు కావాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్రెడీ జరుగుతుంది. పోలీస్ రిపోర్ట్, ఛార్జ్ షీట్ ఇవన్నీ కూడా. అట్లాగే ఈ దీంట్లో కొన్ని చట్టాల్లో కొంత తేడా ఏంటంటే, గతంలో మేజిస్ట్రేట్ దగ్గర ఏదైనా కంప్లైంట్ చేస్తే కనుక అది డైరెక్ట్గా సిఎఫ్ఆర్ అని చెప్పి కేసు నమోదు చేయమని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తున్నది. ఖచ్చితంగా కేసు నమోదు చేయడం జరుగుతుంటుంది. అలాగే కొన్నిట్లో కొన్ని కేసు నమోదు చేయమని చెప్పచ్చు, కొన్ని విచారణ చేయమని కూడా చెప్పచ్చు. ఆ పోలీస్ అధికారి కంప్లైంట్ కోర్టు నుండి తీసుకొని విచారణ చేసి ఆ రిపోర్ట్ కూడా పలానా రోజు పలానా డేస్ అంటే ఇన్ని ఇన్ని రోజుల లోపల రిపోర్ట్ సబ్మిట్ చేయాలంటే కనుక దాని మేరకు ఎంక్వైరీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసే పరిస్థితి ఉంటుంది. దానికి కేసు నమోదు చేయకుండానే, అంటే కోర్టు ఆర్డర్స్ మేరకే అది. అట్లాగే సాక్షులకు రక్షణ పథకాన్ని కూడా దీంట్లో రాయడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలి. అలాగే అత్యాచార కేసుల్లో వీడియో వాంగ్మూలం, వీడియో ఆడియో వాంగ్మూలం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీరు చూస్తూ ఉంటారు, రోడ్డు మీద ఒక మర్డర్ జరిగినా, రోడ్డు మీద ఒక నేరం జరిగినా, రోడ్డు మీద ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా ఖచ్చితంగా ఎవరో ఒకరు సెల్ తీసుకొని ఖచ్చితంగా దాన్ని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అలాగే ఏదైనా ప్రమాదం కానీ, అంటే ప్రతి ఒక్కరి చేతుల్లో ఫ్రీలీ అవైలబుల్ సెల్ ఫోన్ అనేది. అంతకుముందు కెమెరా కావాలంటే కనుక కెమెరా అప్పుడప్పుడు టయానికి దొరికేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సెకండ్స్లో, మినిట్స్లో బయట తీసి వీడియో తీస్తున్నారు. అందువల్ల దీనికి దాదాపు ఆడియో వీడియో అనే దానికి చాలా ప్రాముఖ్యత కల్పించడం జరిగింది ఈ చట్టాల్లో. అలాగే అంటే పబ్లిక్ తీసినది కూడా సాక్ష్యంగా తీసుకుంటారు. కానీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఖచ్చితంగా అత్యాచార కేసుల్లో వీడియో ఆడియో ద్వారా రికార్డ్ చేయాల్సి వస్తుంది. అలాగే 15 ఏళ్ళ లోపల ఇంతకుముందు చెప్పాం కదా, 15 ఏళ్ళ లోపల పిల్లలు పోలీస్ స్టేషన్కి రావాల్సిన పని లేదు, మహిళలు కూడా రావాల్సిన పని లేదు. వాళ్ళని అక్కడ ఇళ్ళ దగ్గర కూడా విచారించవచ్చు. దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటోళ్ళు, అలాగే 60 ఏళ్ళకు మించిన వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు వస్తామంటే వాళ్ళ ఇష్టము, లేదు రాలేమంటే కనుక అక్కడికి పోయి వాళ్ళను విచారించవచ్చు. ఇవన్నీ కూడా అలాగే ఈ దాదాపు ఓవరాల్గా తీసుకుంటే కనుక 33 నేరాల్లో జైలు శిక్ష పెంచడం జరిగింది. సపోజ్ ఈ హిట్ అండ్ రన్ అనేది మీరందరూ మామూలుగా చూసే ఉంటారు. రోడ్డు మీద పోతుంటారు, ఏదో బండి గుద్దేసిపోతుంది, మనిషి చనిపోతాడు. లేదా ఒక మనిషికి తీవ్ర గాయాలైపోయి లేకపోతే కాలు చేయి పని చేయక లేకపోతే కోమాలో పడిపోవడం, ఇట్లా హిట్ అండ్ రన్ జరుగుతూ ఉంటాయి. అట్లాంటి కేసులు చనిపోతే 304 అని చెప్పి, లేకపోతే 337, 338 కింద కేసులు కట్టేటోళ్ళు ఐపీసీ కింద. కానీ ఇప్పుడు ఆ సెక్షన్తో పాటు, అంటే చేంజ్ అయిన చట్ట సెక్షన్తో పాటు మనం దాంట్లో కొంత దీంట్లో మార్పు ఏం జరిగిందంటే ఒక మనిషి చనిపోతే కనుక 3 years punishment అనేది 5 yearsకు పెంచడం జరిగింది. హిట్ అండ్ రన్ కేసులో 3 years నుండి 5 yearsకు పెంచడం జరిగింది. హత్యానేరం కేసు 302 అంటారు. 302 అనేది అందరికీ ప్రాచుర్యంలో ఉన్న పదమే. 302 వచ్చి 101 అయింది ఇప్పుడు. అట్లాగే ఒక మాబ్ వచ్చి ఏదైనా ఒక హింస చేస్తారు, దానికి మరణదండన వరకు, అంటే మరణదండన అంటే ఆ హ్యాంగింగ్ వరకు కూడా అతనికి శిక్ష పెంచడం జరిగింది. అట్లాగే చాలా కేసుల్లో మీరు చూసే ఉంటారు ఆత్మహత్యా ప్రయత్నం అని. ఆత్మహత్యా ప్రయత్నం అనేది పూర్తిగా ఆ సెక్షన్ తీసేశారు. అంతంలో ఐపీసీలో ఉన్నది, ఇప్పుడు ఈ చట్టంలో, కొత్త చట్టంలో ఆత్మహత్యా ప్రయత్నం అనేది పూర్తిగా తొలగించారు. అలాగే దానికి కొనసాగింపుగా ఏం చేశారంటే, ఒక వ్యక్తి ఏదైనా ఒక డిమాండ్ మీద నాకు పాస్బుక్ ఇవ్వలేదు, లేకపోతే నా ఇష్యూ మీద సెటిల్ నేను పోలీస్ స్టేషన్ లేకపోతే ఎంఆర్ ఆఫీస్ తిరుగుతూ ఉన్నాను, లేదా ఒక ఆఫీస్ తిరుగుతున్నాను, నా పని చేస్తారా లేదా నేను సూసైడ్ చేసుకోవాలని చెప్పి అక్కడే కిరోసిన్ పోసుకున్నా, పెట్రోల్ పోసుకున్నా, అగ్గి పెట్టుకోవడానికి అగ్గిపెట్టె వెలిగించడానికి ప్రయత్నం చేస్తూ బెదిరిస్తూ ఉంటాడు. అట్లాంటి కేసుల్లో ఖచ్చితంగా అతని డిమాండ్ కోసము డిమాండ్ చేయండి, నిరసన వేరు డిమాండ్ వేరు, ఖచ్చితంగా నాకు చేయాల అంటే కనుక అతని మీద సీరియస్ కేసు నమోదవుతుంది. అంటే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తూ తన పని డిమాండ్ చేయడం అది చాలా తీవ్రమైన నేరంగా పరిగణించి ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఐపీసీలో 19 నిబంధనలు తొలగించినారు. 83 నేరాల్లో జరిమానా పెంచారు. 23 నేరాల్లో కనీస శిక్ష అంటే ప్రతి దాంట్లో కూడా శిక్ష విధించడం జరిగింది. కొన్ని కొన్ని నేరాల్లో అయితే కనుక మొదటి అంటే శిక్ష కన్ఫామ్ అయితే కనుక శిక్ష మొదటి శిక్షగా క్షమాభిక్ష పెట్టడము, లేకపోతే కొద్దిగా ఈ సమాజ సేవా శిక్ష కొన్ని కొత్తగా 6 నేరాల్లో 6 క్రైమ్స్లో మాత్రము సమాజ సేవా శిక్ష. ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఐఏఎస్ ఆఫీసర్లకు 1 ఇయర్ బ్యాక్ కొన్ని శిక్షలు వేయడం జరిగింది.